Hi friends, welcome to S B space vlog. ఈరోజైతే Telangana style బగారా రైస్ అయితే చూసేద్దాం. బగారా రైస్కి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, బిర్యానీ ఆకు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, సాజీరా. ఇంకా మీరు ఏమైనా యాడ్ చేసుకోవాలనుకుంటే బిర్యానీ మసాలాలన్నీ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం గ్యాస్ మీద కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాతకి మసాలా దినుసులన్నీ వేసేయాలి. నెక్స్ట్ అవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాతకి పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసిన తర్వాతకి కరివేపాకు, కొత్తిమీర, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ అయితే ధనియాల పౌడర్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే దానివల్లనే కలర్ వస్తుంది. నెక్స్ట్ అయితే గరం మసాలా. అవన్నీ లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాతకి వాటర్ పోసుకోవాలి. మనకి ఇప్పుడు రైస్ ఫోర్ గ్లాసెస్ రైస్ అయితే ఎయిట్ గ్లాసెస్ వాటర్, అంటే ఒక గ్లాస్కి డబల్ వాటర్ అయితే పోయాలి. వాటర్ పోసినంత తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనం అవి ఆ వాటర్ అనేది మసలేలోపు మనమైతే బియ్యం కడిగేసి అయితే రెడీగా పెట్టుకుందాం. నేనైతే ఫోర్ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను, కడిగి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడైతే ఎసరు ఇట్లా బాయిల్ అవుతుంది. మసిలిన టైంలో మనం రైస్ అయితే వేసేసుకోవాలి. వాటర్ అంతా వంపేసి రైస్ అయితే వేసుకోవాలి. సో వేసేసుకున్నాం. లైట్గా ఇట్లా మనం మిక్స్ చేసేసుకొని మనం ప్లేట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే మెత్తగా అయిపోతుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఓపెన్ చేసి చూసుకొని మనం రైస్ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటే కొంచెం మనం మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, రైస్ అయితే అయిపోయింది. నెక్స్ట్ మనం దీని మీద మనం కలర్ వేసుకోవాలనుకుంటే ఇవి కలర్స్ ఉంటాయి కదా, red or orange biryani colours, అవైతే వేసుకోవచ్చు. అది ఆప్షనల్, మీ ఇష్టం. నేనైతే వేసుకున్నాను. సో కలర్ మాకు ఇష్టం లేదు అనుకుంటే కూడా మనం కొంచెం పాలల్లో పసుపు వేసుకుంటే కూడా సరిపోతుంది, ఎల్లోయిష్గా వస్తుంది. నేనైతే కలర్ యూస్ చేశాను. నెక్స్ట్ పాలలో పసుపు వేసి కూడా యూస్ చేశాను. సో టూ కలర్స్ మంచిగా ఉంది డిఫరెంట్గా. సో బగారా రైస్కి అయితే చికెన్ గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా
ట్రై చేయండి. సో స్మెల్ అయితే అదిరిపోయింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. చికెన్తో అయినా మటన్తో అయినా చాలా బాగుంటుంది.